తెల్లారులు అంటే కుదరదేడా.
అనుకున్నారా? తెల్లవార్ల ముగ్గురు అంట, తెల్లార్లంట. నువ్వు తెల్లార్లు సార్లు
అంటే ఏంటిది అది?
ఎట్టాంటి మగుడు నాకు చే మగుడు.
అదే చేతబడి చేసుకొని పట్టుకొని వచ్చిన. అదే చేతబడి చేసుకొని పట్టుకొని వచ్చిన.
ఇప్పుడే పెళ్ళొద్దు, ఏతులు పడొద్దు, అర్థమవుతుందా?
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా.
ఇగో
బంగారం కదా ఇక్కడ ఇక్కడ.
దొంగ మొగుడు, మొండి మొగుడు, మోటు మొగుడు, మాయ మొగుడు, మంకు మొగుడు, పరికి మొగుడు.
ఏ hello guys, welcome to Kiladi Poris. ఇది అయితే వాళ్ళ ఛానల్ కోసం వాళ్ళకి నేను ఒక వీడియోని అయితే ఇస్తున్నా. ఇవాళ వీడియో ఏంటంటే, నేను మా మరదల్ని అయితే ఇట్లా Marriage చేసుకుందామనే ఒక వీడియో కొడుతున్నా. అది only just purpose, video purpose మాత్రమే. ఫన్నీగా కామెడీగా, అంటే మా మధ్యలో ఉన్న ర్యాపో వల్ల ఒకసారి మా మరదల దగ్గరికి అయితే వెళ్ళి నేను ఇలా నిన్ను లైక్ చేస్తున్నా అది ఇది అని చెప్పి ఒక సర్ప్రైజ్గా చూపెడతాం. మనం ఏం చేసినా ప్రాపర్గా చేస్తాం కాబట్టి ఇది కొంట పోయి చూపెడతా. నేను కడతా, ఏం చేస్తావు, నీకు ఇష్టం ఉందా లేదా అని ఒకసారి అడుగుతా, ఓకేనా? ఈ దీన్ని చూసుడుతో ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి. ఇది లోపల పెట్టుకొని పోదాం. నార్మల్గా అడుగుతా ఫస్ట్, అడిగిన తర్వాత ఏమంటుందో చూసిన తర్వాత ఇది చూపెడతా, ఓకేనా? వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి గైస్. స్కిప్ చేసిర్రు అంటే మీకు అర్థం కాదు వీడియో, ఓకేనా? చలో ఆఫీస్ విల్లలో పోదాం.
అర్థం కాలే. ఛానల్ అంటే
అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఏం ముచ్చట పెడతారు? ఇప్పుడే లేచినావా? ఏం చేస్తున్నాయి
అయ్యే పీకిన నేనే ఉంటారు, మళ్ళీ షేక్ అని లేని నుంచో వచ్చినట్టు.
వాళ్ళు? ఇప్పుడు లేచిరే.
అయితే ఏంది
ఇప్పుడే లేచిన. ఎందుకు బ్రో సంగతులు?
ఏం మాట్లాడుతున్నావు? కోనెత్తున్నావు నువ్వు?
అన్నేస్తాడా?
వేస్తారు, ఏమవుతుంది?
అన్న ఎందుకు వేస్తాడా? అన్న ఏమన్నా ఆడపిల్ల?
అంటే ఆడపిల్లలే అన్న, బాయ్స్ ఏ రాదా?
లేకపోతే
ఏదబ్బా పంచాయతీ పొద్దున్నే.
ఏందో అన్న పొద్దు పొద్దున్నే పెడతా, నాకేందో మరి పంచాయతీ. అదిగో కెమెరా పెట్టుకొచ్చిండు మళ్ళీ, ఏందో లత్కోరి మొహోడు.
పట్టుకత్తా బరాబర్ పట్టుకత్తా.
ఎందుకు పట్టుకొస్తావే? పని పాట ఏం లేదా నీకు చెప్పు?
లేదు, నాకు అదే పని.
అవును, నీకు ఎప్పుడు అదే పని.
నేను నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకు నేను కంటెంట్ ఇస్తూ ఉండాలి.
ఛీ,
వాళ్ళు
కంటెంట్ ఇస్తా అంటే నువ్వు ఊరికే కెమెరా ఎందుకు పట్టుకొస్తున్నావు?
కెమెరా ఎందుకు పట్టుకొస్తావు అంటే పట్టుకొస్తా, ఇష్టం లేకుంటే చేయకు.
బాత్రూంలో కూడా తీసుకెళ్ళి పెట్టుకో,
ఆపరమ్మా పంచాయతీ ఏంది?
బాత్రూంలో కూడా తీసుకెళ్ళి పెట్టుకో బే ఫాల్తుగా.
బాత్రూంలోనా పెడతా, రేపు పెడతా, కెమెరా పెడతా బాత్రూమ్ది.
స్పైయా?
స్పై స్పై అదే ఆ పెద్దవి కూడా పెడతా.
స్పై కెమెరానా?
స్పై అంటే మళ్ళీ కనిపించాయి కదా.
ఛీ, నీ బతుకు ఆఖరికి అంత కూడా చేసారేవా బావా నువ్వు వేస్ట్గా.
నువ్వు అన్న తర్వాత నేను అన్న, నేను ఊరికేనే అనలే, అర్థమైందా?
అవును,
సరే, ఇలా టాపిక్ ఏంటంటే, కొంచెం ఈ పక్క కత్తే లేకుంటే నేనన్నా ఆ పక్క కత్తే ఒక విషయం చెప్దామని.
ఏంది నేను నీ పక్కన కూర్చోవాలి ఇప్పుడు వచ్చి?
కూర్చోవా?
తెల్లారులు అంటే కుదరదేడా.
అనుకున్నారా? తెల్లవార్ల ముగ్గురు అంట, తెల్లార్లంట. నువ్వు తెల్లార్లు సార్లు
తెల్లవారంటే ఒకసారి ఇది దా చెప్తుందా?
ఏంది నాకు పని లేదు అనుకుంటున్నావు ఏంది? ఊరికే నీ సోది నీకు కూర్చోవాలనా నేను?
ఏం పని ఉన్నది? ఆ కోన్ వేసుకున్నప్పుడు అది పనా? రైస్ అన్నావా ఫస్ట్ నువ్వు?
వండలే బర్రె, తిన్నావుగా పొద్దుగాలనే పంది తిన్నట్టు.
ఏం
ఏంది నాకు
సరే బ్రో, నేను మీకు కూడా ఒకటి చెప్దాం అనుకుంటున్నా.
ఏంటిదిరా?
ఫస్ట్ నీకు చెప్పే బదులు బాయ్స్కి చెప్తే నా ఉన్న మనసులో ఉన్న బాధ అర్థమవుతుంది.
మా అన్నయ్య చెప్తావా?
చెప్పుదామని ఇడికి తీసుకొని వచ్చిన. అండ్ ఇద్దరు ఒకటే కాడు ఉన్నారు.
అయ్యా ఏం చెప్తా?
ఏంటంటే ఈ బర్రె ముఖం దాన్ని
ఏమిటండి మీరు మాట్లాడేది?
బర్రె ముఖం,
సరే, ఆ గాడిద ముఖం దాన్ని పెళ్ళి అరే ఆగే చెప్పేదాకినవా?
గాడిద ముఖం, మరి అందుకు మరదలాని గాడిద మొహం ఏంది?
సరే
మన్నోళ్ళు ఉంది పరువెందుకు తీస్తున్నావు నాకు?
సరే సరే సారీ పట్. సరే ఈ పెంట ముఖం అదేనే
మళ్ళా పెంట మొహం అంటాడు.
ఓకే. ఆ మరదల్ని నేను ఈరోజు ఏంటంటే పెళ్ళి చేసుకుందామని డిసైడ్,
ఏంది
ఏంది పెళ్ళా?
పెళ్ళి
పెళ్ళి ఏంది బ్రో? అందరికి పెళ్లి ఫిక్స్ పడుతుంది.
ఏంది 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 మళ్ళా చెప్పయ్యా, మళ్ళా చెప్పు ఒకసారి.
చేసుకుందామని డిసైడ్ అయినా ఇంట్లో నేను చేసుకుంటా అన్ననే.
ఎవరు చేసుకుంటా అన్నాడు ఇప్పుడు నేను పెళ్ళి? నేను చేసుకుంటాను నేను పెళ్ళి.
నువ్వు చేసుకుంటే ఏం చేయకుండా నేను చేసుకుంటా.
చెప్పుతో కొడతా ఏదో చెప్తోటి పెళ్ళి గిల్లు అని మాట్లాడినావు అంటే.
ఏ చెప్పు, 100 రూపాయలు 50 రూపాయలు చెప్పు.
ఏం పెళ్ళి ఏంది బ్రో? అందరు పెళ్ళి పెళ్ళి అంటారు.
అదే కదా, ఊకే పెళ్ళి పెళ్ళి అని పడ్డావు.
పెళ్ళి ఏంటంటే ఆ పెళ్లి టాపిక్ తీయకపోతుండే నేను ఇప్పుడు, ఎందుకంటే ఆమె ఇంట్లో వాళ్ళు మొన్న రీసెంట్గా ఫోన్ చేసారు, ఇంకెన్ని రోజులు ఆడనే ఉంటావు అది ఇదని మాట్లాడారా లేదా?
మాట్లాడిండ్రు అయితే నేను చెప్పుకున్నా కదా ఏదో ఒకటి.
అందుకే మా ఇంట్లో కూడా
ఇప్పుడు పెళ్ళి చేసుకొని ఈడనే ఉండాలా నేను?
అదే ఇప్పుడు నీ ఫ్యామిలీ నుంచి నీకు అది వచ్చింది ఓకే, నా ఫ్యామిలీ నుంచి నాకు కూడా ఫోన్ చేసారు, ఇంకెన్ని రోజులు అవే వీడియోస్ అవి ఇవి అని తీసుకుంటుంటావు, Marriage చేసుకోవా, ఇంట్లో చూసుకోవా అది ఇది అని అన్నారు.
సరే ఇప్పుడు ఏం చేయాలైతే?
పెళ్ళి చేసుకోమని అంటున్నా.
నేను చేసుకోను, నేను చేసుకో.
ఏ నేను తప్ప ఇంకా నీకు ఆ ముఖానికి ఎవరు దొరకడు.
నాకు అంటే అంత చండాలంగా ఉన్నానా?
ఏ బ్రో అట్లా అంటారు బ్రో. మా చెల్లికి ఏమైంది?
చెప్పు బ్రో,
అంత చండాలంగా ఉన్నాను నేను.
మా చెల్లికి ఏమైంది బ్రో?
అది నీది నువ్వే చెప్పుకుంటున్నావు.
మా చెల్లి మంచిగానే ఉంది. ఏమైంది మా చెల్లికి?
మీ ఇగో ఇగో ఒకటి ఒక నువ్వు ఇంతకుముందు ఏమన్నావు, చెల్లకి ఏమైంది ఫేస్ అన్నావు కదా, ఒక కాకిది కాకికే నచ్చు అర్థం.
నీ మొహానికి నేను ఎక్కువ, అర్థమవుతుందా? నీ మొహానికి నేను ఎక్కువ.
అది డైలాగ్ అత్తలే, ఆ డైలాగ్ అత్తలేదు కానీ కాకి పిల్ల కాకికి ముద్దు అని అంటారు కదా, ఆ విధంగా ఉంది ఇప్పుడు అన్న.
అయ్యా ఇప్పుడు కాకి పిల్ల అంటావు మా చెల్లిని.
కాకి పిల్లని అనట్లే, నువ్వు అన్నావు, నేను
ఆ కాకి, ఆగు ఒక్క నిమిషం, ఆ కాకి పిల్లనే లవ్ చేస్తున్నావు, అర్థమవుతుందా? ఆ కాకి పిల్లనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. అన్నీ మూసుకొని కూర్చో, ఎక్కువ మాట్లాడద్దు.
సరే సీరియస్ టాపిక్ ఇది, దీంట్లో నన్ను మధ్యలో డిస్టర్బ్ చేయకూరి.
సరే చెప్పు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్. Serious.
ఇప్పుడు నేను ఇంట్లోకి వెళ్ళి నాకు ఫోన్ అయితే వచ్చింది, నేను
సరే చెప్పు.
చెప్పన్నా ఇంత చెప్పు.
చెప్పండి బావగారు,
చెప్పేదాన్ని మధ్యలో మళ్ళీ ఇంటర్ అంటావు.
బావగారు చెప్పండి, చెప్పండి.
సీరియస్
Serious, Be serious
Be serious.
serious
బావగారు, చెప్పండి.
బావారేంది?
బావా చెప్పు బావా.
చెప్పన్నా.
బాగున్నావే అమ్మడు. బావా బావా పన్నీరు అయిపోతావా అల్లుడు.
చెప్పు.
సరే అయ్యో ఇది ఫన్నీగా కాదు, నేను సీరియస్గా మీ ముంగడికి వచ్చిన చెప్దామని, అందుకే కెమెరా కూడా పట్టుకొని వచ్చిన.
చెప్పావా?
ఇంట్లోకి వెళ్ళి నాకు కూడా ఫోర్స్ అయింది, టార్చర్ చేస్తారు ఆయన వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూడా టార్చర్ చేస్తారు. ఇంకా వాళ్ళు కూడా ఉంటే మన టీం మెంబర్స్ ఉంటే వాళ్ళ ముంగడ కూడా నేను చెప్దాం అనుకున్నా. ఇప్పుడు ఒక్కనివే ఉన్నావు అండ్ నువ్వు ఉన్నావు అండ్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను డైరెక్ట్గా Marriage చేసుకుందామని ఒకటి చిన్నది, అంటే చిన్నదంటే అది
చిన్నదంటే ఏంటిది అది?
ఎట్టాంటి మగుడు నాకు చే మగుడు.
డైరెక్ట్ డిసైడ్ అయిపోయినా బ్రో. ఇంట్లో ఎట్లా టార్చర్ అవుతుంది తెలుసా, మొత్తం వేరే టార్చర్.
అంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు ఫిక్స్ అయిపోయినావా?
ఇంట్లో టార్చర్ అయితే నువ్వు చేసుకొని పోతావా? ఇంట్లో వాళ్ళు ఒప్పించుకొని చేసుకోలేదు బ్రో.
ఇంట్లో నొప్పించంటే వాళ్ళ ఇంట్లో వినరు బ్రో.
ఎవరింట్లో ఇండ్రు?
ఇప్పుడు నాకంటూ ఏ సోర్స్ లేదు చెప్పుకోనీకి, అర్థమైందా? ఇప్పుడు మనం ఇది Marriage చేసుకున్నాం అనుకో, వాళ్ళే ఇంట్లో వాళ్ళని ఏదో ఒకటి Marriage చేసుకున్నామని కూల్ చేయొచ్చు.
నేను చేసుకోను.
పెద్ద ప్లానింగ్
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ప్లానింగ్ అంటే పెద్దది ఏం లేదు, వాళ్ళ ఇంట్లో ఫోర్స్ చేస్తారు కాబట్టి నేను
గట్టిగా వేసినావు.
నేను చేసుకోను బావా, ఇప్పుడే వద్దు నాకు పెళ్ళి.
చేసుకోలేదు. ఇప్పుడు కడితే ఏం చేస్తుంది?
చెంపలు ఆలకూడదు.
సరే
లేవు,
మొక్కు త్వరలో కట్టబోయేటోనే ఇప్పుడు కట్టకున్నా మొక్కు, మంచిగా మొక్కు, కాళ్ళు ఎవడు మొక్కుతాడు?
నీ కాలు పట్టుకోవాలా? నేను దా పట్టుకుంటున్నా.
మంగళ్యం తంతున కొరుకుమని అనలేదు, కాలు మొక్కుమని అన్న.
కాలు పట్టుకోవాలా నీకు? కాలు పట్టుకోవాలా?
ఇప్పుడు కట్టుకుంటావా లేదా?
ఏం కట్టుకునేది లేకు, ఏతులు అడగకు నువ్వు.
ఏ ఏంది బ్రో పెళ్ళేంది బ్రో, మజాకా? సీరియస్ చెప్పు.
మజాక్ కాదు బ్రో, సీరియస్ ఇది.
ఏం సీరియస్?
పెళ్ళంటే మజాగా అనుకుంటున్నావా ఏంది?
సీరియస్ లాగా లేదు బ్రో.
ఊరికే తాళి కట్టేసి పెళ్ళి అయిపోయింది కథం అనుకుంటే ఎన్ని ఫేస్ చేయాలి.
అదేమన్నా పురుకోసం అనుకున్నావు అట్లా తీసుకొచ్చి కడుతున్నావు?
అంటే పురుకోసని కాదు బ్రో, వాళ్ళ ఇంట్లో అది అయింది కాబట్టి మా ఇంట్లో ఇది అయింది కాబట్టి నేను కడదామని అంటున్నా.
అంత ఈజీగా తాళి కడుతున్నా అని చెప్పి పట్టుకొని వచ్చినావు. సారీ సారీ
ఏందన్నా
మీరు తర్వాత చూసుకోండి.
సారీ.
ఇప్పుడు నాది ఏంటంటే ఇది నా మెయిన్. ఇప్పుడు నేను కడదామని కూడా దీన్ని మా ఫ్రెండ్స్ తోటి తయారు చేయించి పట్టుకుని వచ్చిన. ఇప్పుడు ఏమంటావు నువ్వు?
పట్టుకున్నావు, నేను చేసుకోను.
పక్క దేశానికి వెళ్ళి పట్టుకొచ్చినావు అది? పక్క దేశానికి వెళ్ళి పట్టుకొచ్చినావా?
పక్క
పక్క దేశానికి.
పక్క దేశానికి వెళ్ళి పట్టుకొచ్చిన తాళిబొట్టు
పక్క దేశం కాదు, దీనికి అవి మంత్రాలు పూజలు అవన్నీ వేసి కడదామని పట్టుకొని వచ్చిన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎందుకు? ఆగు బ్రో, ఎలా కాలం స్ట్రాంగ్గా మన బంధం ఇట్లానే ఉండాలని.
అబ్బా
అదే చేతబడి చేసుకొని పట్టుకొని వచ్చిన. అదే చేతబడి చేసుకొని పట్టుకొని వచ్చిన.
చేతవాడా నేర్చుకున్నావా బ్రో?
నవ్వుతారేంది బ్రో? నేర్చుకుంటా, నేర్చుకోమన్నా నేర్చుకుంటా.
నువ్వు మజాక్ చేస్తున్నావు, నిజం చెప్పు బ్రో, మజాక్ చేస్తున్నావా?
చేతవాడు ఎట్లా చేస్తారు బావా? ఒక 4 నిమ్మకాయలు పెట్టి.
మజా కాదు బ్రో.
మరి ఏంది బావా?
ఇప్పుడు దీని
ఇప్పటికిప్పుడు పెళ్ళైంది బ్రో, నువ్వు బాగున్నావు, ఎవరు
ఇప్పుడు ఏ
ఆషామాష అనుకుంటున్నావా పెళ్ళంటే?
లేకున్నా ఏం లేకున్నా
పెళ్ళంటే ఆషామాషా అని ఎవరు అనలేవు బ్రో.
మరి ఎందుకు చేస్తున్నావు ఇట్లా? నేను చేసుకోను, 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 నాకు టైం కావాలా, నాకు ఇంకా చాలా టైం.
చేసుకుంటా కడతా అని చెప్పిన కట్టే ఎందుకు చేసుకో? ఏం టైము? ఏం చేస్తావు? ఏం చేస్తావు ఆ టైంలో?
ఏం చేసేది ఇప్పుడు? పెళ్లి చేసుకొని అందరితో గొడవలు పడాలా
ఎవరితో గొడవలు పడతావు? రోజు మనం పడుకుంటాం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళతో.
ఇంట్లో వాళ్ళతోటి?
నేను కూల్ చేస్తా అని చెప్పినా కదా బ్రో.
నేను చేసుకోను బాబా, ఇప్పుడే నాకు పెళ్ళొద్దు.
బ్రో ఇప్పుడు నువ్వే ఒక మాట చెప్పు.
నీకు మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఇప్పుడే పెళ్ళొద్దు, ఏతులు పడొద్దు, అర్థమవుతుందా?
వాళ్ళు
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా.
ఏతులేంది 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 ఇప్పుడు కట్టించుకుంటావా కట్టించుకోవా?
ఏంది ఏతులు? చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వు? చెయ్యి ఎందుకు లేపుతున్నావు? కొడతావా? కొడతావా?
ఇప్పుడు ఒక మాట బ్రో, వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వాళ్ళు రమ్మన్నారు వామని, ఇప్పుడు ఆమె వెళ్ళిపోయింది అనుకో, నా పరిస్థితి ఏమైతుంది?
ఓకే,
ఒక మాట నువ్వు చెప్పు అంతే.
నేను కాకపోతే ఇంక నీకు 10 మంది ఉన్నారు, మస్తు మంది.
10 మంది ఒకటి, నువ్వు ఒకటే బాబు.
అంటే
వాళ్ళంతా ఒక సైడ్ ఉంటే నువ్వు ఒక సైడ్ ఉంటావు, అర్థమైందా? ఇప్పుడు 10 మందికి పోయి కట్టలేను కదా,
ఇప్పుడు ఏమంటావు?
తాళి కట్టించుకో అని చెప్తున్నా.
వద్దంట. నేనైతే పెళ్లి చేసుకో, నాకు ఇప్పుడే పెళ్ళొద్దు.
ఇప్పుడు పెళ్ళి ఎందుకు కద్దా అంటున్నావు?
ఏంది ఎందుకు వద్దు?
ఇప్పుడు నేను అంటే నీకు ఇష్టం లేదు గది చెప్పే పాయింట్.
అరే నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా.
ఈ సొల్లు చెప్పకే, నువ్వు వదులు, అద్దు చెప్ప.
ఇక్కడ నీకు విషయం చెప్తా.
ఇప్పుడు నేను వచ్చి తాళి కడతా అంటే నువ్వు అద్దని అంటున్నావు అంటే దానికి రీజన్ ఏ, నేను ఏమనుకోవాలి?
ఏమనుకుంటా బావా, నీకేం చెప్తున్నా, నువ్వంటే నాకు చచ్చేంత ఇష్టం రా.
నేనంటే నీకు ఇష్టం లేదని చెప్పు. ఇప్పుడు
Okay, let's go.
నువ్వు చెప్పు బ్రో, నేను తాళి కడతా అని వచ్చిన తర్వాత ఆమె అద్ద అద్ద అని అంటుంది.
కరెక్టే. ఇది సిచ్యువేషన్ కాదు కదా బ్రో, తాళి కట్టడానికి.
కరెక్ట్ సిచ్యువేషన్ కాదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తారు కదా బ్రో.
ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తారని చెప్పి ఏదో తాళి కట్టేస్తారా?
ఇప్పుడు ఒకటి చెప్పు, ఆగు, ఒకటి చెప్పు. ఇప్పుడు నేను అంటే ఇష్టమా లేదా?
నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా.
మరి తాళి కట్టించుకో.
ఏంది కట్టించుకునేది ఇప్పుడు?
ఎందుకు
అసలు ఎట్లా మాట్లాడుతున్నావు ఇప్పుడు? పెళ్లి చేసుకొని మనం సక్సెస్ అవ్వాలని ఉన్న లీడ్లో ఉన్నాము, పెళ్లి చేసుకొని ఏం చేస్తాం ఇప్పుడు?
నేను సక్సెస్ కాపిస్తానే నిన్ను, సక్సెస్ నేను చేస్తానే.
ఏంది కాపిస్తావు మరి?
ఎందుకు ఇప్పుడు తాళి ఎందుకు కట్టించుకో? అది చెప్పు.
వద్దు బావా, పెళ్ళొద్దురా,
నీ ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా? ఎందుకు అద్దు? ఏమా
పెళ్ళొద్దు, ఇప్పుడే పెళ్ళొద్దు, అర్థమవుతుందా? ఇంకా చాలా టైం ఉంది మనకి,
ఎప్పుడు అదే టైం, ఏ టైం చెప్పు, డేట్ తోటి అండ్ నిమిషాలతో టైం చెప్పు మరి.
ఇంకా 4 years ఉంది చాలా.
4 years వరకు ఇట్లా చేతి రేఖలు అరిగిపోతున్నాయి.
ఏం కాదు అరిగిపోతా, నేను మళ్ళీ గీస్తా ఇట్లా
అది గీయనీకి అది చాక్ పీస్ తోటి అవి కాదు, బల్క్
పెన్నుతో గీస్తా, ఇట్లా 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 మంచిగా గీస్తుంది.
నొత్తుంది ఆగు.
ఏంది వస్తుంది?
వచ్చే
మూసుకొని తాళబట్టి లోపల పెట్టుకోలేదు, చంపలు వాళ్ళు తింటా చెప్తున్నా సీరియస్గా.
సరే సరే ఇప్పుడు
బావా బావా విను, నీకు ఒకటి చెప్తా.
ఏ అద్దు
ఇక్కడ బంగారం, బంగారం కదా, ఇక్కడ ఇక్కడ
ఏ ఆగు, దూరం ఉన్న ఇగో
దొంగ మొగుడు మొండి మొగుడు మోటు మొగుడు మాయ మొగుడు మంకు మొగుడు పరికి మొగుడు.
ఇక్కడ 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 రా, ఒక మాట చెప్తానా?
బంగారం లేదు వెండి లేదు. చెప్పు చెప్పే, గిదెందుకు తిట్టున్నావు?
దా ఇటు
చీ అన్ని కెమెరా పెట్టిన అద్దులే. చెప్పు, ఏది చెప్పని అనుకున్నావు? దూరం నుంచి చెప్పు, దూరం నుంచి చెప్పే.
ఇటు చెప్తా. ఏంది దూరం నేను చెప్పేది? ఇంకో పెళ్ళొద్దు ఇప్పుడే, కొన్ని రోజులు అయినాక ఒక 4 months అయినాక పెళ్లి చేసుకుందాం, మంచిగా ఉందాం, సరేనా? అప్పటి వరకు సక్సెస్ అవుతాం, సరేనా?
సరేలే సరేనే.
సరేనా? సరే అంటున్నా రా. Love you.
ఆలకంఠం మంతరం.
నేను పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు, కానీ చెప్పేది
పెళ్ళి వద్దు. ఛీ, నా బతుకు పెళ్ళి చేసుకోవాలని లేదు.
చెప్ప
మళ్ళీ తాళి పట్టుకొని ఊపుకుంటూ వచ్చినావు పెళ్ళి చేసుకుందా
దీన్ని పట్టుకొని నీ ముఖానికి నేను పెళ్లి చేసుకుంటా అని వస్తాను. నేను ఏంటంటే వాళ్ళకి ఫస్టే చెప్పిన, దాన్ని పెళ్లి చేసుకుంటా అంటే దాని రియాక్షన్ ఎట్లుంటుంది, కట్టించుకుంటుందా లేదా అని.
అంటే. ఇప్పుడు నేను ఎర్రిదాన్నా?
వాళ్ళ
పెదవి స్ట్రాబెర్రీ, పలుకు క్యాడ్బరీ, సొగసు తీగలో.
చెప్పు మళ్ళీ చెప్పాను
నిజంగా పెళ్లి చేసుకుంటా అని వస్తే ఓ బాయ్
నాకు బ్రో, నేను పిచ్చోడినా
పిచ్చోడి కాదు బ్రో. నేను ఆడ నుంచి వచ్చే వరకు ఇద్దరు ఒక్కడే కాదు అన్న
అప్పటికి డౌట్ వచ్చి మజాకా బ్రో, నిజంగా చెప్తే నిజంగా బ్రో.
మజాక్ అని మజాక్.
చిదేనా అమ్మ జీవితం.
నేను ఒక్కదానిపైన చేద్దాం అనుకున్నా, ఇక్కడికి వచ్చే వరకు నువ్వు పక్క కూర్చున్నావు. దానికి నేను ఏం చేయాలి ఇప్పుడు? నేను చెప్పాను, చెప్తే ఇప్పుడు వాళ్ళ తెలిసిపోతుంది కదా మరి.
ఏం తెలిసిపోయేది
నీ ముఖానికి అంత సీన్ లేదు, నీ ముఖానికి 4 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు అయినా నీ మెడలో తాళి కట్టనే బాబు.
అంటే ఏం చేస్తావు మరి? వాడుకొని వదిలేస్తావా? వాడుకొని వదిలేస్తావా మరి?
వాడుకొని వదిలేసే రకం అని నేను
మరి 10 సంవత్సరాలను పెళ్లి చేసుకోవడం అంట.
నొత్తానే నిజంగానే.
నేనేందో ఇప్పుడు కట్టే పెద్ద మొగోళ్ళు లెక్క ఊపుకుంటూ వచ్చినావు పెళ్లి చేసుకుందా అని.
సరే కడతా పట్టు
కట్టు ఇప్పుడు, కట్టు ఇప్పుడు. నువ్వు ఫ్రాంక్ అన్నది నేను కట్టించుకుంటా.
కట్టి. ఆ
కట్టు,
కట్టు మరి.
ముఖానికి సీన్ లేదు బ్రో, నిజంగా చెప్పు.
కొడతావు కొట్టవు ఇప్పుడు? చేయదు ఫస్ట్, చేయదులు చెయ్యదులు.
నిజంగా ఆ ముఖానికి ఒకసారి బ్రో, ఒకసారి నువ్వే చెప్పు, ఈ ముఖానికి అంత సీన్ ఉంది ఒకసారి చెప్పు.
ఏమైంది బ్రో మరి?
ఏమైంది? నీకంటే మంచిలేనా?
మంచిగా ఉంది.
నీకంటే
మంచిగానే ఉందా?
అంటే అక్కడ మంచిగా వస్తున్నావు
మీరు ఆ భ్రమలా ఉంటారు బ్రో, నేను దానికి ఏం చేయలేను, మీరు ఆ భ్రమలా ఉంటారు. సరే గైస్, తాళి కట్టమంటుంది. నేనైతే దీని ముఖంలో దీని మెడలో తాళి కట్టాలని అనుకుంటలేను. జస్ట్
ముఖంలో కట్టారు బ్రో తాళి, మెడలో కడతారు.
అదే అదే ముఖం పిర్రానా.
నా పిల్ల ఇటువో
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పిల్లు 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 పిల్లు.
సరే గైస్, గైస్ నేనైతే దీని మీద ఫ్రాంక్ చేద్దాం అనుకున్నా, లాస్ట్కి మళ్ళీ నన్నే కట్టమన్నది. నేను పిచ్చోని అయినా ఇక్కడ. దీని ముఖానికి అంత సీన్ లేదు, నేను కడతాను అనుకోలే అసలు. మళ్ళీ లాస్ట్ కట్టమ ఏమైంది ఇప్పుడు?
ఏం కాలే,
కట్టుడా మళ్ళా?
ఏమొద్దు
ఎంత ఏడ్చినా నేను కట్టనే బాబు.
ఏమొద్దు.
సరే పోతే పో. గైస్ ఇది వీడియో, ఈ వీడియో మాత్రం ఏడా ఎవరి దాంట్లో ఈ వీడియో ఎవరి దాంట్లో రిలీజ్ అవుతుంది అంటే వాళ్ళ టీము, గర్ల్స్ టీంలో రిలీజ్ అవుతుంది, ఓకేనా?